అదిగదిగో పైన అమ్మవారు ఉన్నది, అమ్మవారి ద్వారం ఇది కదా. శ్రీ దుర్గా భవానికి జై, మాతాకి జై, గణేష్ మహారాజ్కి జై. అయితే అమ్మవారిని, దుర్గమ్మ వారిని పైకి తీసుకొచ్చేటప్పుడు అయితే ఇక్కడికి వచ్చినాక ఇది జరగలేదట అమ్మవారు. ఇక్కడ జరగకపోయేసరికి ఇక్కడ మళ్ళీ తర్వాత ఎన్నో కొబ్బరికాయలు కొట్టి ఎంతో సంకల్పం చేస్తే కానీ అమ్మవారు పైకి ఎక్కలేదు. తర్వాత ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ ఉన్నది అమ్మది లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అమ్మ. ఇక్కడ కూడా ఒకటి చూడండి, ఇక్కడ కూడా ఉన్నది అమ్మవారు. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నది. ప్రతి అమ్మవారు ఇలా గ్లాస్లో, ఇది పోచమ్మ కూడా అనుకుంటా. ఇక్కడ కూడా అమ్మవారు ఉంది, గణపతి అమ్మవారు. దుర్గా భవానికి జై, సరస్వతి మాతాకి జై. మొత్తం విజయవాడ చూడండి, విజయవాడ అలా అద్భుతంగా కనబడుతుంది. అలా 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 రేణుకా మాతాకి జై, రేణుకమ్మ వారికి జై, రేణుక మాతాకి జై. అమ్మా చూడండి చూడండి రేణుక మాత భక్తులు చూడండి. అక్కడిక్కడ అక్కడ పైన ఉన్నది అమ్మవారు. ఇంకా ఎక్కాలి, చాలా ఎక్కాలి. అయితే ఇప్పుడు వచ్చేది చాలా ఖతర్నాక్ అండి, ఖతర్నాక్ అంటే ఖతర్నాక్. అమ్మ అమ్మవారు ఇక్కడ చూడండి, దుర్గా భవాని ఎంత ప్రశాంతంగా కూర్చున్నది గ్లాస్లో చూడండి. అయితే ఇక్కడ ఇదండి, ఇది అమ్మవారు ఏంటంటే ఈ రాయి ఉన్నది కదా చూడండి, ఈ రాయి ఒక రకంగా ఉంటుంది చూడండి. దీనికి ఇంకా కలర్ వేశారు కానీ కలర్ వేయకున్న వాటికి ఇంకా బాగుంటుండే. ఏదైనా కలర్లు వేస్తే అండి వేరే అయిపోతుంది. ఇది అమ్మవారు ఒక గొల్ల కాపరి మేకలు కాసుకుంటూ వచ్చేటప్పుడు అమ్మవారికి అడిగిండట, ధనం అడిగితే ధనం ఇచ్చి నువ్వు కిందికి చూడకుండా వెళ్ళు అన్నదట. రిటర్న్ చూడొద్దంటే రిటర్న్ చూసిండు. ఇగో ఇలా మొత్తం ఒక శిలగా మారిపోయిండు ఆయన. ఇప్పుడు ఉన్నది ఇక్కడ అమ్మవారి ఇలా కూర్చున్నది ఇక్కడే, అక్కడనే ఆ శిల పైనే అమ్మవారిది చేశారు. మొత్తం విజయవాడ అండి చూడండి. ఇక గుట్ట పైకి వెళ్ళి ఇది అమ్మవారి ఇంకా మెట్లు ఉన్నాయి. అయినా దగ్గరికి వచ్చేసినామండి. ఇగో అక్కడ కనబడుతుంది చూడండి, అదే అమ్మవారి టెంపుల్. ఇంకొద్ది దూరమే అంతే. నాకేం కొద్దిగా కూడా టైర్డ్ అనిపిస్తలేదండి. ఆనందం, భక్తి అంటేనే ఆనందం అండి. ఇలా చేయాలి భక్తి. భక్తిలో మునిగిపోయినప్పుడే ఇది రిస్క్ అనేది రాదు, లేకుంటే రిస్క్ వస్తుంది కంపల్సరీ. ఇదంతా ఎక్కాలి, చాలా ఆనందం అనిపిస్తుంది. అమ్మవారు ఎంత ఎత్తు పైన కూర్చున్నా చూడండి. ఫస్ట్ ఇంద్రకీలాద్రి వచ్చేసి ఇది అమ్మవారు పుట్టినిల్లు అంటారు దీన్ని. ఇప్పుడు ఉన్నది ఇంద్రకీలాద్రి ఏమో మెట్టినిల్లు. అయితే భక్తులందరికి చాలా మందికి ఇక్కడ ఒక దివ్యక్షేత్రం, అమ్మవారు పుట్టిన ఇల్లు ఉన్నదని తెలియదు, చాలా మందికి తెలియదు. నాకే ఒక లైవ్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే కానీ ఇక్కడ ఏంటనేది.